పెళ్ళిని ఆపేశాను.
పెళ్లి కాకుండా మరి బిడ్డలా?
అది 6 సంవత్సరాలుగా లవ్ చేసుకుంటున్నాం.
ఆ?
6 సంవత్సరాలు కలిసే ఉన్నాం మేడం.
మ్మ్.
ఇది పంచేయి.
సినిమాకి ట్రై చేస్తున్నానని ఇంట్లోనే ఉంటాడు మేడం. వీడికి తిండి కూడా నేనే పెడుతున్నాను.
మొదలు పెట్టేసింది. ఇలా తిండి పెట్టాను తిండి పెట్టాను అంటే ఎవరు మేడం కలిసి ఉంటారు?
నువ్వు జాబ్ చేస్తున్నావమ్మా?
కాల్ సెంటర్లో
అలాంటియేనా?
అవునన్నా.
సూపర్వైజర్గా ఉన్నాను మేడం.
షుగర్ ఉందా?
ఉందన్నా.
నెలకి 18,000 జీతం. అక్కకి ఇంకా పెళ్ళవ్వలేదు. తనని అమ్మని నేనే చూసుకుంటున్నాను.
అలాగా. శోభా వాళ్ళింటికి కాల్ చేస్తారా?
మేడం ప్లీజ్ మేడం, వద్దు మేడం.
అమ్మా, నేను వాళ్ళతో మాట్లాడాలి. ఓకేయా?
మేడం, ఇది నా లైఫ్. నాకు త్యాగు కావాలి, దానికి నా బిడ్డ నాకు కావాలి.
Hello hello
hello hello, వినపడుతుందా? హలో, నేను మాట్లాడేది వినపడుతుందా? హలో హలో, వినపడుతుందా?
హలో హలో.
ఛ! మళ్ళీ కాల్ చేయండి.
అరే రే, ఫోన్ వచ్చింది. ఎవరై ఉంటారు? ఎవరు చేస్తున్నారు? ఎవరో చూద్దామా? ఎవరు ఎవరు? హలో
హలో, ఎవరు మాట్లాడేది? హలో
హలో హలో, ఎవరు?
తెలుగు కంఫర్టబులేనా?
కంఫర్టబులే, చెప్పండి.
నేను Lakshmy Ramakrishnan, జీవితం ఎడ్లబండి నుంచి మాట్లాడుతున్నాను. నా దగ్గరికి ఒక ఫ్యామిలీ వచ్చారు. వాళ్ళ బిడ్డని మీరు తీసుకుని వెళ్ళిపోయినట్టుగా చెప్తున్నారు. వాళ్ళ బిడ్డ వాళ్ళకి కావాలి అని అడుగుతున్నారు. అసలు ఏంటమ్మా విషయం?
మేడం, దయచేసి మాకు ఎలాంటి ప్రాబ్లం క్రియేట్ చేయకండి ప్లీజ్.
అయితే మీరు లీగల్గా అడాప్ట్ చేసుకుని ఉండాల్సిందమ్మా.
ఇలా చూడండి, నాకు మీరెవరో కూడా తెలీదు. మీ మొహాన్ని కూడా నేను ఎప్పుడు చూడలేదు. దయచేసి నా బిడ్డ నాకు ఇచ్చేయండి. మీ కాళ్ళు మొక్కుతాను మేడం. ఏదో కష్టం వచ్చిందని తెలియక తప్పు చేశాను.
మీరు ఈ బిడ్డని పెంచుకోలేరని తెలిసే కదా మీరు మాకిచ్చారు. మేము బిడ్డని తీసుకొచ్చి 1 year అవుతోంది. ఇప్పుడు మీరు అడిగితే ఎలా?
అమ్మా, ఇలా చూడండి, వాళ్ళ సిచ్యువేషన్ యూజ్ చేసుకుని వాళ్ళ బిడ్డని మీరు తీసుకెళ్లిపోయారని చెప్తున్నారు. That is not legal.
but మేము లీగల్ గానే చేసామండి. మీరు మా హస్బెండ్తో మాట్లాడుకోండి, ఆయన అన్ని వివరంగా చెప్తారు.
May I talk to him?
Yeah, please hold on.
Okay, I hold on.
Madam, జీవితం ఎడ్ల బండిలో మన రీయూనియన్ ఎపిసోడ్ చేసి చాలా రోజులైంది. అందులోనూ కన్నతల్లితో బిడ్డని కలిపితే జనాలు బాగా ఇష్టపడతారు. మీరు లీడ్ ఇచ్చి ఎపిసోడ్ని ముగించేయండి. నేను కెమెరాతో వెళ్ళి ఫాలో చేసుకుంటాను.
Okay okay.
ఏడవకు నాన్న, ఏడవకు.
మిస్టర్ బాలచంద్రన్, వినిపిస్తోందా? హలో
మేడం, ఆ అమ్మాయి కన్సీవ్ అయినప్పుడు మా దగ్గర డబ్బులు తీసుకుంది.
ఇదిగో చూడు.
75,000 రూపాయలు పంపించాం. డెలివరీ అప్పుడు 1.5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టాం. పాప 10 రోజులు ఇన్క్యుబేటర్లో ఉంది. వాళ్ళు పాపను పెంచుకోవడం కుదరదని చెప్పిన తర్వాతే మేము పాపను తీసుకొచ్చాం.
ఎందుకు సార్ అబద్ధాలు చెప్తారు? నేను కడుపుతో ఉన్నప్పుడు 15,000 మాత్రమే ఇచ్చారు.
నేనెందుకు అబద్ధం చెప్పాలి? మీకు డబ్బులు పంపించినందుకు ప్రూఫ్ నా దగ్గర ఉంది. అడాప్షన్ డీడ్ని రిజిస్టర్ చేశాం. అప్పుడు డబ్బులు తీసుకున్నారు. ఇలా కావాల్సి వచ్చినప్పుడల్లా డబ్బులు తీసుకుని ఇప్పుడు సంవత్సరం తర్వాత పాపను తిరిగిమంటే ఏంటర్థం?
sir, she's the mother sir.
Madam, ఆవిడ మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఆవిడకి ఇంకా డబ్బు కావాలి, అందుకే.
మేడం లేదు.
And by the way, who are you? నేనెందుకు మీకు సమాధానం చెప్పాలి? మీరు పోలీసా లేదా జడ్జా?
చాలా క్లెవర్గానే ఉన్నారు, వెరీ గుడ్. కానీ ఒక విషయం, బిడ్డని మీకు ఇవ్వటానికి మీరు వాళ్ళకి డబ్బిచ్చారు. దాని పేరు అడాప్షన్ కాదు, వ్యాపారం. అడాప్షన్ డీడ్ చెల్లదు. గ్రౌండ్ ఫ్లోరే కదా సార్?
Yes,
episode telecast అయ్యాక మేడం చాలా బ్యాక్లాష్ ఫేస్ చేశారు.
ఇంటెన్షన్స్ ఎంత మంచివైనా సరే ఎవరో ఒకళ్ళ జీవితాల్లో మనం విల్లన్స్ అయిపోతాం sir.
part of the job ma'am. You must be knowing very well right now.
Yes sir, 8 years and over 2000 episodes.
Your husband was with ICOA?
Yeah sir.
Sir, తాళం ఇచ్చారంటే. రేయ్, బండి లోపల ఉంది, బయట తీయండి.
సరేనా, రే తీరా.
వెళ్ళండి మేడం.
సార్.
ప్లీజ్, వాళ్ళే మా కంప్యూటర్ సిస్టమ్ మేనేజ్మెంట్స్ మొత్తం చూసుకుంటున్నారు.
Oh okay.
Sir, బండి వచ్చిందేమో ఒకసారి వెళ్ళి చూడండి.
ఆ డైరెక్టర్ మీ హస్బెండ్ గురించి చెప్పారు.
Okay
Mister Ashok Kumar.
Yes, he's retiring this month.
Sir, బండి వచ్చేసింది సార్.
Time flies sir.
Of course.
వెళ్ళండి మేడం, బండి వచ్చేసింది.
ఏమయ్యా, జరగండి జరగండి, అందరూ జరగండి, చెప్పింది మీకే.
Thank you.
సార్తో నేను వచ్చేస్తానని చెప్పండి.
సరే మేడం.
ఏ జరగండి జరగండి జరగండి, బండి వస్తాను, జరగండి, మధ్యలో నుంచోకండి. నమస్తే సార్.
మేడం, మీరు మీ పని మాత్రమే చేస్తుంటే ఇలాంటి ప్రాబ్లం వచ్చిండేది కాదు. నేను ఆ రోజే చెప్పాను బిడ్డని ఇప్పించేద్దామని. మీరే అనవసరంగా ప్రాబ్లంని చాలా పెద్ద చేశారు. No, we are also into trouble. This is my show. నిర్ణయం నేనే తీసుకోవాలి, లేదంటే చాలా కష్టం.
ఓకే, మీరు వేరే యాంకర్ని చూసుకోండి.
మ్యామ్
మేడం, మీకు విషయం తెలుసా? టీ పట్టుకెళ్తుంది ఆవిడ, ఆవిడతో కూడా షో చేయగలం.
Madam
madam madam madam madam
Madam madam madam madam madam
Ramya, I just can't continue this.
take it from me ma'am. Ezhil is fired. ఆయన ఇంకా ఛానల్లో అడుగు పెట్టలేడు. You don't worry ma'am, please please.
Ma'am, వాడంతే ma'am, మీరు తప్పుగా అనుకోకండి.
మేడం, మీరు కూడా ఆయన చెప్పినట్టే చేసి ఉండొచ్చు. అవును మేడం.
రే
మ్యామ్, ఏ సమస్య వచ్చినా channel is with you ma'am.
Adoption deed register అయిందని చెప్తున్నారు.
You don't worry ma'am.
ఏవైనా పేపర్స్లో సైన్ పెట్టావా? సైన్ పెట్టావా?
అవును మేడం.
చెప్పనే లేదు. మమ్మల్ని వెతుక్కుంటూ వచ్చారు. ఏది దాచకుండా మాతో చెప్పాలి కదా.
నాతో కూడా చెప్పలేదు మేడం.
చెప్తే హెల్ప్ చేయరేమో అన్న భయంతో చెప్పలేదు మేడం.
ఆ డాక్యుమెంట్ కాపీ ఏదైనా ఉందా?
తెలీదు మేడం.
ఓ గాడ్.
బిడ్డను ఒక్కసారి కూడా నన్ను చూడనివ్వలేదు. ఆ గాజు డబ్బా నుంచి స్ట్రైట్గా తీసుకువెళ్ళిపోయారు. 2 లక్షలు ఖర్చయిందని చెప్పి నా దగ్గర కూడా రాయించుకున్నారు. డెలివరీ అయిన దగ్గర నుంచి ఆకలి మేడం. భోజనం తీసుకొచ్చి ఇవ్వడానికి కూడా ఎవరూ లేరు. సుగుణక్క ఎప్పుడైనా వచ్చినప్పుడు గంజి తీసుకొచ్చేది, లేదా హాస్పిటల్లో ఉన్న హెడ్ నర్స్ ఎప్పుడైనా భోజనం కొనిపెట్టేది. ఎవ్వరూ లేకుండా ఒక అనాథగా కూర్చునేదాన్ని మేడం. సంతకం పెట్టించిన రోజు కూడా బిర్యానీ కొనిచ్చారు మేడం.
ఆయన కదంతా ఎందుకు మేడం? డబ్బు తీసుకొని సంతకం పెట్టాడు.
ఏయ్, నువ్వేదో మంచిదానిలో మాట్లాడుతున్నావు మేడం. 5 సార్లు అబార్షన్ చేయించుకుంది మేడం.
అందుకు నువ్వు కూడా కారణమేగా.
ఏయ్ నువ్వు
ఏంటి మేడం కొత్తగా ఉంది? 5 సార్లు అబార్షనా? నువ్వు మనిషివా పశువా?
ఏమిటిది?
ఇది వర్కౌట్ అవ్వదు మేడం. ఈ అమ్మాయి మా కుటుంబానికి సరిపోదు, నేను వస్తాను.
అయ్యో సార్, సార్,
క్షమించండి మేడం.
ఏమిటమ్మా? ఏం చేస్తున్నారు మీరు? 5 అబార్షన్లు అయితే ఆరోగ్యం ఏమవుతుంది? సంతకం పెట్టినప్పుడు వీడు ఎంత డబ్బు తీసుకున్నాడు? ఎంత డబ్బు తీసుకున్నాడు?
50,000 తీసుకున్నారు మేడం.
సంతకం పెట్టిన రోజున?
అవును మేడం. 2 షర్ట్లు, ఒక జీన్స్ ప్యాంటు, ఒక సెంటు బాటిల్, మిగతాదంతా తాగి నాశనం చేశాడు మేడం.
ఏయ్, నీకు ఆ టీ షర్ట్, 2 జీన్స్, ఆ సల్వార్ కొనివి మేడం. ఆ జీన్సే వేసుకుంది మ్యామ్. షోకి వస్తున్నప్పుడు మాత్రం జిగజిగన వేసుకుంటున్నావు కదా. మంచిదేది నీ కంటికి కనిపించదు. అంతా నేనే తాగాను, అంతా నేనే నాశనం చేశాను. నీకోసం ఏం చేయలేదు కదా నేను.
Sorry, sorry, I'm not convinced.
అరే కాదు madam.
I take a stand here. వీళ్ళు బిడ్డని సక్రమంగా పెంచుతారనే నమ్మకం నాకు లేదు.
మేడం,
సారీ శోభ, నీకు హెల్ప్ చేయడం నా వల్ల కాదు. I will not involve in this. కావాలంటే నువ్వు లీగల్ రూట్ తీసుకో, ఒక అడ్వకేట్ ని ఏర్పాటు చేస్తాం. Sorry Shobha.
Madam, త్యాగం please ప్లీజ్ మేడం.
Right madam, ఇదే రైట్ మేడం. ఏయ్ నువ్వు వేడమే, బాగా ఏడు.